సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్నంతా కూడా మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ దొరికింది, గంజాయి ఇవంతా కూడా అక్కడ పెద్ద ఎత్తున దొరికాయి, పర్మిషన్ లేని మద్యపానం ఇవంతా కూడా యూజ్ చేశారని చెప్పేసి నానా హంగామా మీడియాలో ఇవంతా కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు దీనిపైన ఒక న్యూస్ ఇంకోటి వైరల్ అవుతుంది. కేవలం ఇది మంగ్లీని అరెస్ట్ చేయడానికి మాత్రమే ఇదంతా కూడా చేసింది, అక్కడ డ్రగ్స్ ఏమీ లేవు, మద్యపానం కూడా పర్మిషన్ ఉండిందే ఉంది కానీ వేరే ఎక్కడ లేదు అని చెప్పేసి ఇలా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అంటే మంగ్లీని అరెస్ట్ చేయడం వెనకాల ఒక కుట్ర ఉందని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది అసలు మా బర్త్డే పార్టీలో? నిజంగా దీని వెనకాల ఏమన్నా కుట్ర కోణం ఉందా? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యాక్చువల్గా నిన్నంతా కూడా మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ ఉన్నాయని చెప్పి, తర్వాత వాళ్ళకి ఏ రకమైన పర్మిషన్ లేకుండా అక్కడ చేస్తున్నారని చెప్పి, డ్రగ్స్ దొరికాయని చెప్పి వాళ్ళు ఏదో ఒక నేరస్తుల్లాగా వాళ్ళని వీడియోలు తీయడం, ఆ వీడియోల్ని పోలీసులే బయట పెట్టడం, పోలీసులు అఫీషియల్ పేజీల్లో కూడా, సోషల్ మీడియా వాళ్ళ పోలీసులు అఫీషియల్ హ్యాండిల్లో కూడా వీళ్ళు తప్పు చేసినట్టుగా డిక్లేర్ చేయడం, ఇది దీని మీద ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అసలు మంగ్లీ బర్త్డే పార్టీ, మంగ్లీనే కాదు ఎవరైనా బర్త్డే పార్టీలు ఇలా చేసుకోవచ్చా? చేసుకుంటే అందులో ఏమేమి రూల్స్ పాటించాలి? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగింది, ముందుగా పోలీసుల వెర్షన్ ఏంటి, మంగ్లీ వెర్షన్ ఏంటి అనేది ముందుగా చెప్పుకొని దాని తర్వాత నా అభిప్రాయాలు దీని మీద చెప్తాను. సో ముందుగా పోలీసుల వెర్షన్ తీసుకుంటే, రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలం ఈర్లపల్లి అనే ఒక గ్రామం దగ్గర త్రిపుర అనే ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఫామ్ హౌస్. అందులో ఒక పార్టీ జరుగుతుంది, విపరీతంగా నాయిస్ పెట్టుకున్నారు అని ఎస్ఓటి పోలీసులకి, అంటే చేవెళ్ళ పోలీసులకి కంప్లైంట్ వచ్చింది. చేవెళ్ళ పోలీసులు ఎస్ఓటి రాజేంద్ర నగర్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఎస్ఓటి అంటే స్పెషల్ ఆపరేటింగ్ టీమ్ అంటారు. జనరల్గా డ్రగ్స్కి సంబంధించి వీళ్ళు ఎక్కువగా రైడ్స్ చేస్తుంటారు. సో దీనికి సంబంధించి వీళ్ళు ఆ పోలీసులు దాదాపు 12:45, అర్ధరాత్రి 12:45 రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు బిగినింగ్లో వార్త 48 మంది వరకు అక్కడ ఉన్నారు, అక్కడ డ్రగ్స్ దొరికాయి, చూడండి ఆ అమ్మాయి ముఖం తప్పించుకొని పారిపోతుంది, పోలీసులతో వాగ్వివాదానికి దిగింది, దివి ఏమో బాత్రూంలో దాక్కుంది, ఆ తర్వాత కాసర్ల శ్యామ్ ఉన్నాడు, రచ్చరవి ఉన్నాడు, చాలామంది సినీ సెలబ్రిటీలు ఉన్నారు, అక్కడ విచ్చలవిడిగా ఫారిన్ మద్యం పారుతుంది, డ్రగ్స్ ఉన్నాయి, ఇలాంటి వార్తలతో రకరకాలుగా హస్కీ వాయిస్తో పాడుతున్న మంగ్లీ విస్కీ సేవించి దొరికిపోయింది, ఇలాంటి టైటిల్స్ అంతా కూడా పెట్టి చేశారు. అట్లాగే దివి కూడా పారిపోతుంది, ముఖం దాచుకొని పరిగెత్తుంది, ఇలాగంతా అంటే వీళ్ళేదో ఒక నేరస్తులైనట్టు, వీళ్ళు ఒక భయంకరమైన నేరం చేసి దొరికిపోయినట్టుగా నిన్నంతా కూడా మీడియాలో వచ్చింది. సో దీని తర్వాత మంగ్లీ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ మంగ్లీ వీడియో ఏం చెప్పిందంటే, నేను నా బర్త్డేని జరుపుకుందామని మా తల్లిదండ్రులు అడిగితే నేను చాలా తక్కువ మంది, ఒక 10 మంది మగవాళ్ళు, 12 మంది, 10 మంది ఆడవాళ్ళు, 12 మంది మగవాళ్ళతో, నా దగ్గర బంధువులు, మా చెల్లి కావచ్చు, నా దగ్గర అమ్మ నాన్న కావచ్చు, బంధువులు, క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళతో ఒక చిన్న పార్టీ చేసుకున్నాను. ఇక్కడ డ్రగ్స్ ఎవరు తీసుకోలేదు. ఒకే ఒక వ్యక్తి టెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నట్టుగా టెస్ట్లో తేలింది. అతను కూడా ఇక్కడ కాదు, 3 రోజుల ముందు వేరే చోట డ్రగ్స్ తీసుకున్నని చెప్తున్నాడు. అట్లాగే ఫారిన్ మద్యం కూడా ఏమీ లేదు అనేది ఆ అమ్మాయి చెప్పింది. సో ఇప్పుడు దీన్ని పోలీసులు కూడా కన్ఫర్మ్ చేశారు. డీసీపీ మన రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్, చింతమనేని శ్రీనివాస్, ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన కూడా ఏమన్నాడంటే, ఇక్కడ డ్రగ్స్ దొరకలేదు, ఫారిన్ మద్యం కూడా లేదు. సో అయితే మరి వీళ్ళ మీద ఏం కేసులు? నలుగురు మీద కేసులు పెట్టారు. ఇందులో ఆ నలుగురు ఎవరంటే మంగ్లీ, తర్వాత మంగ్లీకి అసిస్టెంట్ మేనేజర్గా ఉంటున్న రామకృష్ణ, తర్వాత ఈవెంట్ని ఆ త్రిపుర ఈవెంట్ మేనేజర్ రఘు మేఘరాజు, తర్వాత ఒక బిజినెస్ మ్యాను రష్మికి ఫ్రెండు దామోదర్ రెడ్డి. ఈ నలుగురు మీద కేసు పెట్టారు. ఈ నలుగురు మీద ఏం కేసులు పెట్టారు? 2 రకాల కేసులు పెట్టారు. ఒకటి, దామోదర్ రెడ్డి అనే వ్యక్తి బ్లడ్లో డ్రగ్స్ శాంపుల్స్, గాంజా శాంపుల్స్ వాళ్ళకి దొరికాయి. ఆయన గాంజా నేను 3 రోజుల ముందు వేరే చోట తీసుకున్నానని కూడా కన్ఫెస్ చేసినట్టుగా తెలుస్తుంది. అందువల్ల ఎన్డిపిఎస్ యాక్ట్ పెట్టారు. ఎన్డిపిఎస్ అంటే narcotic drugs and psychotropic substances act 1985లో వచ్చింది. దీని ప్రకారం బ్రాడ్గా 3 డివిజన్స్ ఉంటాయి దీంట్లో. ఒకటి స్మాల్ క్వాంటిటీ కలిగి ఉండడం, లేదా స్మాల్ క్వాంటిటీ కన్జంప్షన్ అంటారు, కన్జంప్షన్. రెండోది ఇంటర్మీడియట్ క్వాంటిటీ, మూడోది కమర్షియల్ క్వాంటిటీ. ఫర్ ఎగ్జాంపుల్ కన్నాబీస్ అనే ఒక డ్రగ్ 20 గ్రాముల వరకు ఉంటే అది స్మాల్ క్వాంటిటీ, అది 500 గ్రాములు దాటితే ఇంటర్మీడియట్ క్వాంటిటీ, 1 kg దాటితే కమర్షియల్ క్వాంటిటీ. సో అట్లాగే కన్జంప్షన్లో కూడా సెక్షన్ 27 NDPS ప్రకారం కన్జంప్షన్ అంటే డ్రగ్ తీసుకుంటే వాళ్ళకి 6 నెలల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది, ఫైన్ కూడా పడే అవకాశం ఉంది. సో ఈ దామోదర్ రెడ్డి మీద ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టారు. జనరల్గా ఇండియాలో ప్రాక్టీస్ ఏంటంటే ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే వాళ్ళ నేరస్తులు కాకుండా వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్, రిహాబిలిటేషన్ ఇవ్వాలి అనేది జనరల్గా పోలీసులు చేసే పని. అన్ని రాష్ట్రాల్లో కూడా చేస్తుంది, కోర్టులు కూడా దీన్నే రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళంతా నేరస్తులు కాదు, వాళ్ళకి మనం హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది. అదొక అడిక్షన్లోకి వెళ్తున్నారు కాబట్టి డీ అడిక్షన్ ప్రోగ్రామ్స్లో వాళ్ళని తీసుకురావాల్సి ఉంది అనేది చెప్తారు. కమర్షియల్గా ఉండి పెడ్లర్గా ఉండి సరఫరా చేస్తూ లేదా ప్రొడ్యూస్ చేస్తూ గాంజా పండిస్తూ, అంటే ప్రొడక్షన్, డిస్ట్రిబ్యూషన్, కమర్షియల్గా యాక్టివిటీ చేస్తుంటే వాళ్ళు ఎక్కువగా శిక్షలు పడే అవకాశాలు ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఉన్నాయి. ఇక మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో అంటే మంగ్లీ కావచ్చు, వాళ్ళ మేనేజర్ రామకృష్ణ కావచ్చు, ఈవెంట్ మేనేజర్ మేఘరాజు కావచ్చు, వీళ్ళ ముగ్గురు మీద ఏం కేసు పెట్టారంటే నాయిస్ కేసు పెట్టారు, నాయిస్ పొల్యూషన్ కేసు పెట్టారు. సో నాయిస్ పొల్యూషన్ అనేది మనకి జనరల్గా 2 యాక్ట్లు ఉన్నాయి. ఒకటి noise pollution regulation and control rules 2000, 2 environmental protection act 1986. ఈ 2 చట్టాల కింద నాయిస్ పొల్యూషన్ పెడతారు. ఇప్పుడు వీళ్ళు చేసిన నేరం ఏంటి లీగల్గా? వీళ్ళు పర్మిషన్ తీసుకోలేదు. అక్కడ చేస్తున్నప్పుడు డీజే పెట్టారు కాబట్టి నాయిస్ వస్తుంది కాబట్టి పర్మిషన్ తీసుకోవాలా, అది ఒకటి వీళ్ళు చేసిన తప్పు లీగల్గా. రెండవది, ఇందులో ఒక్క వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నాడు, దానికి మంగ్లీకి ఏం సంబంధం లేదు. ఇప్పుడు నేను బర్త్డే ఏదో పార్టీ ఇస్తాను, ఎవడో తీసుకొని వచ్చి ఉంటాడు, నాకు ఎలా తెలుస్తుందా అతను తీసుకొని వచ్చాడా లేదా, కాబట్టి అది నాకు సంబంధం లేదు, ఆ వ్యక్తి మీద కేసు. కాబట్టి మంగ్లీ మీద వీళ్ళ మీద కేసు ఒకే ఒక కేసు ఏంటంటే నాయిస్ పొల్యూషన్ కేసు. ఇది ఎంత కామెడీగా ఉంటుందో చెప్తాను నేను. మామూలుగా మనకు తెలుసు ఎవ్రీ వినాయక చవితికి హైదరాబాదే నాయిస్తో మామూలుగా ఉండదు అసలు. నేను ఎక్కువగా నెక్లెస్ రోడ్ దగ్గరలో ఉంటాను. నెక్లెస్ రోడ్ వాకింగ్ పోయినప్పుడు అసలు చెవులు అదిరిపోతాయి అనమాట. వందల వెహికల్లో నాయిస్లు పెట్టేసి పాటలు పెట్టేసి చేస్తారు. వాళ్ళ మీద ఎప్పుడన్నా ఈ నాయిస్ పొల్యూషన్ యాక్ట్ కింద పెడుతున్నారా? వాళ్ళనే కాదు, ఒక హిందూ మతం అనే కాదు, ఏ మతం, క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అందరూ ప్రోగ్రామ్స్ నాయిస్ చేస్తారు. ఏదైనా ప్రైవేట్ ఫంక్షన్లో చూస్తే అదిరిపోతా వీడియోలు మైకులు పెట్టేసి పెడుతుంటారు. అసలు నాయిస్ లేకుండా ఏ ప్రోగ్రాము హైదరాబాద్లో, మనకి హైదరాబాద్ అనే కాదు అన్ని చోట్ల జరుగుతుంది. నేను మన హైదరాబాద్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ సెక్షన్ల కింద వాళ్ళని పెట్టి అరెస్ట్ చేస్తున్నారా? ఎప్పుడైనా ఆపగలుగుతున్నారా? నేనైతే ఇప్పుడు ఆపింది ఇప్పటి వరకు చూడలేదు. గత 25 ఏళ్ళుగా నేను హైదరాబాద్లో ఉన్నాను. ఈ నాయిస్లు ఎప్పుడు ఎక్కడ ఏ పోలీసులు ఆపలేదు. సో ఈ మరి మంగ్లీ మీద మాత్రం ఎందుకు ఈ నాయిస్? మంగ్లీ నాయిస్ ఆ చుట్టుపక్కల గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ అంటేనే చుట్టుపక్కల ఏమి అది రెసిడెన్షియల్ ఏరియా కాదు. ఈ నాయిస్లో కూడా మళ్ళీ రకరకాలు ఉన్నాయి. Industrial area, commercial area, residential area, silent zone, 4 రకాలుగా విభజిస్తారనమాట. ఇండస్ట్రియల్ ఏరియాలో నాయిస్ ఏ స్థాయి వరకు ఉండొచ్చు అంటే పగులైతే 75 dB decibels వరకు ఉండొచ్చు, నైట్ అయితే 70 డెసిబుల్స్ వరకు అలో చేస్తారు ఈ చట్టం కింద. అదే కమర్షియల్ ఏరియాలో అయితే 65 పగులు, 55 నైట్. రెసిడెన్షియల్ ఏరియాలో 55 డెసిబుల్స్ పగులు, 45 డెసిబుల్స్ నైట్. ఇక సైలెన్స్ జోన్స్ అంటే స్కూల్స్, హాస్పిటల్స్, కోర్టు ఇలాంటి ఏరియాల్లో 50 డెసిబుల్స్ వరకు సౌండ్ పగులు ఉండొచ్చు, నైట్ 40 వరకు ఉండొచ్చు. ఇది చట్టం చెప్తుంది. మరి ఈ చట్టం ప్రకారం అసలు డెసిబుల్స్ సంబంధమే లేని డెసిబుల్స్తో మనకి హిందూ ఫెస్టివల్స్ కానీ, ముస్లిం ఫెస్టివల్స్ కానీ, క్రిస్టియన్ ఫెస్టివల్స్ కానీ వాయిస్తున్నారే, వాళ్ళ మీద ఎప్పుడైనా కేసులు పెడుతున్నారా? ఎందుకు మంగ్లీ మీద మాత్రమే ఈ కేసు పెట్టారు అనేది పోలీసులకి ప్రశ్న. రెండోది, పోలీసులు ఇంత అతి ఉత్సాహం చూపించి మేము ఎవరిని వదిలిపెట్టము, డ్రగ్స్ యాంటీగా పోరాడతాము అని మంగ్లీ విషయంలో ఎందుకు అన్నారు? మంగ్లీ పార్టీ డ్రగ్స్ వాడిందా? డ్రగ్స్ ఎవరు వాడలేదు కదా, వాళ్ళు ఎందుకు అలా వీడియోలు తీసి ఎందుకు మీరు బయట పెడుతున్నారు? దాంట్లో మిగతా వాళ్ళు ఏం నేరం చేసింది? దివి ఫర్ ఎగ్జాంపుల్, దివి ఏం నేరం చేసింది? అమ్మాయి ఫ్రెండ్ బర్త్డేకి పిలిస్తే వెళ్ళింది, అమ్మాయి వీడియోలు తీసి మీరు ఎందుకు బయట పెట్టాలి? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు వస్తున్నాయి. అందుకని ఇదేదో దీని వెనక కుట్ర ఉంది, వీళ్ళని వేధించడానికి కోసం ఇవి చేస్తున్నారు. నిజంగా నాయిస్ పొల్యూషను మామూలుగా ఎవరైనా ఇట్లా లౌడ్గా పెట్టుంటే పోలీసులకు ఫోన్ చేస్తే ఏం చెప్తారంటే పోలీసులు అమ్మ తగ్గించండి అని చెప్తారు. వీళ్ళు తగ్గించకపోతే అప్పుడు ఆలోచించవచ్చు. అసలు ఇక్కడ ఎవరు తగ్గించట్లేదే, వినాయక చవితులకి ఇంకో దానికి తగ్గించట్లేదు, పోలీసులు చెప్పినా కూడా వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టట్లేదు? ఇది పక్షపాతం కాదా? అంటే ఒక లంబాడి అమ్మాయి ఎన్నో కష్టాలు పడి చిన్నప్పటి నుంచి ఒక ఆర్డిటి అనే ఒక సంస్థ ద్వారా చదువుకొని ఆ అమ్మాయి స్వశక్తితో ఏ అండా లేకుండా ఏ గాడ్ఫాదర్ లేకుండా పైకి వచ్చి ఒక ఆ అమ్మాయి ఇది సెలబ్రిటీ అయ్యి తను ఏదో ఒక బర్త్డే జరుపుకుంటుంటే దాన్ని ఇలాగ బయటికి తీసుకొచ్చి డ్రగ్స్ వాడుతున్నట్టు ఇంకోటి ఇంకోటి ఆ అమ్మాయి మీద రకరకాల పుకార్లు, దాని మీద కామెంట్లు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇవాళ పోలీసులు కూడా ఆలోచించుకోవాలి. ఒకవేళ వాళ్ళు నేరం చేస్తుంటే ఆ లీగల్ సెక్షన్ల కింద కేసులు పెట్టచ్చు, కానీ వాళ్ళ వీడియోలు వాళ్ళ ఫోటోలు బయట పెట్టి వాళ్ళు ఏదో డ్రగ్స్ తీసుకుంటున్నారు.